ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీరు అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ విధంగా దీపారాధన మీ ఇంట్లో చేశారు అంటే లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం చేస్తుంది, స్థిరంగా మీ ఇంట్లోనే ఉంటుంది తప్పకుండా. దానికల్లా మీరు చేయాల్సింది అమావాస్య రోజున గుర్తు పెట్టుకొని చేయవలసినది అని అంటే ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేస్తాం. అయితే పంచ ఒత్తులు వేయండి, ఐదు ఒత్తులు, ఇలా ఫైవ్ సైడ్స్ కూడా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ఒత్తి చొప్పున ఐదు ఒత్తులు వెలిగించండి నాన్న. వెలిగించి ఆవు నెయ్యి వేసి వెలిగించి అందులో మీరు తప్పనిసరిగా చేయాల్సింది రెండు lavangalu అందులో వేయండి. కొద్దిగా మీరు కుంకుమ పువ్వు అనేటువంటిది ఉంటుంది, సాఫ్రాన్, ఆ కుంకుమ పువ్వు రెక్కలు ఒక రెండు వేయండి. ఆ దీపారాధన కుందిలో ఆవు నెయ్యి వేసినటువంటి దీపారాధన కుందిలో ఐదు ఒత్తులు వేసి వెలిగించండి. అందులో రెండు lavangalu, కొంచెం కుంకుమ పువ్వు ఒకటి రెండు రెక్కలు అందులో వేయండి. అలా వేశారు అనంటే డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు మీ గృహంలోనే స్థిర నివాసం చేస్తుంది. యథార్థంగా డెఫినెట్గా మీ ఇంట్లోనే ఉంటుంది నాన్న అమ్మవారు. ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు చక్కగా, నమ్మకంగా, విశ్వాసంగా, భక్తిగా. అందులో భాగంగా ఇది కూడా చెయ్యండి నాన్న. ఈ విధంగా చేశారంటే డెఫినెట్ గా లక్ష్మీ అమ్మవారు మీ గృహంలోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చక్కగా ఆ రోజున ఒక నూట ఎనిమిది పూలతోటి లక్ష్మీ అమ్మవారు అష్టోత్తర శతనామాలు చదవండి. ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క నామానికి సమర్పిస్తూ, ఇంకా అత్యద్భుతం అంటే తామర పువ్వులు గనక మీకు లభిస్తే తామర పువ్వులు కూడా అమ్మవారి ముందు ఉంచండి. అత్యద్భుతం నాన్న. ఇవన్నీ కూడా మీరు మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు చెప్పాను లక్ష్మీ అమ్మవారివి. మీకు చక్కగా లీజర్గా చూడండి. ఐదు వేలు పైన ఎపిసోడ్స్ ఉన్నాయి నాన్న నేను చెప్పినటువంటివి. అవి చక్కగా మీరు ఫాలో అవ్వచ్చు, మంచి రిజల్ట్ అనేది పొందుతారు నాన్న. అందుకని మీ అందరి కోసం కూడా సమయం కుదుర్చుకుని మరీ నేను తెలియజేస్తూ ఉంటాను. అలాగే నేను నెక్స్ట్ మంత్ వచ్చే నెల అంటే ఏప్రిల్ నెల పదమూడో తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. అక్కడి వాడు కావచ్చు, సమీప ప్రాంతాల్లోని వాడు కావచ్చు, డైరెక్ట్గా అక్కడికి వచ్చి సంప్రదించవచ్చు.